Instagram ఇచ్చే సజెషన్స్లలో నాకు రీసెంట్గా బాగా నచ్చుతున్నది ఏంటంటే, మనకు దేవుడికి సంబంధించి నచ్చితే అలాంటివి చూస్తే అలాంటి సజెషన్స్ ఇస్తాయి. అట్లా మునుపు తెలియని ముఖ్యమైన రోజులు, మంచి రోజుల గురించి ఇప్పుడు ఎక్కువ తెలుస్తుంది అనమాట. అలానే ఇవాళ నిర్జల ఏకాదశి అని మొన్ననే చూశాను, చేయాలి పూజ అంతా అనుకున్నాను. ఫ్రైడే కూడా కలిసి వచ్చింది నాకు ఫాస్టింగ్. పొద్దునే అనుకున్న పూజ, కానీ కశ్వితోని పనులతోని కార్తీక్ ఆఫీస్కి వెళ్ళుండే కుదరక సాయంత్రం పూజ చేసుకుని గుడికి వెళ్దాంలే అనుకున్నాను. సో వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి వాళ్ళు చేసుకుంటే మంచిదన్నమాట. దగ్గర మంచి అష్టలక్ష్మిలు వెంకటేశ్వర స్వామి కలిసిన ఫోటో ఉంది. మంచిగా పూలు తెంపుకొచ్చి, మా ఇంట్లో పూచిన పూలు అన్నమాట, తెంపుకొచ్చి మంచిగా పూజ చేసుకొని తర్వాత గుడి గుడికి వెళ్ళినాం. నాలాగే ఇలా Instagram వల్ల ఈ మధ్య జనాలకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలవడం వల్ల అండ్ ప్లస్ వీకెండ్ కూడా కాబట్టి జనాలు అయితే ఎక్కువ ఉన్నారన్నమాట. అండ్ ఇదే టైంలో వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి. సో కలిసి వచ్చింది అనిపించింది. అండ్ మేము కూడా ఎప్పటి నుండో గుడికి వెళ్దాం వెళ్దాం మళ్ళీ అని అనుకున్నాం. కార్తిక్ బాగా అడిగాడు. సో అనుకోకుండా కలిసి వచ్చింది అనిపించింది. అండ్ ఫ్రైడే కూడా కదా, నాకు ఇంకా మంచిగా అనిపించింది అనమాట. అంతకే మీరు ఎంతమందికి దీని గురించి తెలిసి వచ్చింది Instagram వల్ల, ఎంతమంది పూజ చేసుకున్నారు అన్నది కింద కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.